Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అంటే దీనికి సంబంధించి గత నెల రోజులకు పైగానే కొంత జోరుగా సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, అటు న్యూస్ ఛానల్స్లో కావచ్చు ఎక్కువగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి కేటీఆర్ గారు కూడా కొంత క్లారిటీ ఇచ్చారు. అయితే విలీనం అవుతుందా లేదా, దీనికి సంబంధించి ఆయన ఏమన్నారని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆయన ఏమన్నారు, కేటీఆర్ గారు అన్న వ్యాఖ్యలు చూస్తే మీరు అందరూ కూడా కొంత ఆశ్చర్యానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీరు కనుక కేటీఆర్ గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం ద్వారా ఆయనకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ని మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. ఇక బీఆర్ఎస్ ఇతర పార్టీలు అంటే బీఆర్ఎస్ పార్టీ కూడా ఇక బీజేపీలో విలీనం అవుతుందనేసి కూడా, అలాగే పొత్తులు పెట్టుకుని ఒక సామాజిక మాధ్యమాల్లో అయితే కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ కూడా చాలా రోజులుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వారు కావచ్చు, కార్యకర్తలు అయితే ఇందులో వాస్తవం లేదా అంటున్నారు. చాలామంది బీజేపీకి సంబంధించి కావచ్చు, లేదా కాంగ్రెస్కి సంబంధించినటువంటి నాయకులు అయితే ఇక బీజేపీతో పొత్తు లేదా పార్టీ విలీనం కూడా జరగబోతుంది, అందుకే ఈ రకంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయితే మాట్లాడుతున్నారు. రకరకాల వ్యాఖ్యలు అయితే వినిపించాయి. అంటే సామాజిక మాధ్యమాల్లో కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ కూడా ఎట్టకేలకి మనకు బీఆర్ఎస్ కార్యనిర్వహణ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు దానికి సంబంధించి కూడా ఒక ఆక్షేపణ అయితే చేశారు. పార్టీ విలీనం అవుతుందని ప్రచారం బుధవారం ఆయన ఒక ప్రకటనలో కూడా ఖండించారు. అసత్య ప్రచారాలు చేస్తున్న మీడియా సంస్థలు కావచ్చు, అటువంటి వ్యక్తులను వెంటనే వివరణ ఇవ్వాలంటే కూడా లేని పక్షంలో చట్టపరమైనటువంటి చర్యలు తప్పవనేసి కూడా హెచ్చరించారు. 24 గంటలు అంటే 24 ఏళ్ల పాటు ఎన్నో కుట్రలు కుతంత్రాలు ఎదుర్కొని పార్టీ మాది అంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇవన్నీ దాటుకుని నిబద్ధతతో అవిశ్రాంతి అంటే విశ్రాంతి లేకుండా పోరాడి తెలంగాణ సాధించినటువంటి పార్టీ కూడా అంటే టీఆర్ఎస్ పార్టీ అప్పుడు, ఇప్పుడు బీఆర్ఎస్ అయింది. బీఆర్ఎస్ పార్టీ అనేసి కూడా చెప్పుకొచ్చారు. సాధించుకున్న తెలంగాణ అభివృద్ధిలో అగ్రపదంలో నిలిపామనేసి ఎప్పటి మాదిరిగానే బీఆర్ఎస్ తెలంగాణలో ప్రజల కోసం పోరాడుతుందనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇప్పటికైనా అసత్య ప్రచారాలు మానుకోవాలని కూడా కేటీఆర్ గారు అయితే ఎవరైతే అంటే 100% విలీనం అయిపోతుందని ఎవరైతే చెప్తున్నారో అలాంటి వారికి కూడా ఆయన హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసేటువంటి కొన్ని ఊహాగానాలుగా చెప్పేటువంటి వాటిలో కూడా కొంత ప్రజల్లో కొంత నిజమేనేమో అనే ఒక ఆలోచనకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కార్యకర్తల్లో కొంత ఆందోళన నెలకొనేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఏది ఏమైనా సరే ఈ వార్త ఏదైతే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుంది అనేది దీనికి సంబంధించినటువంటి వార్త ఏదైతే ఉందో ఇదంతా కూడా అసత్య ప్రచారం అంటూ కూడా కేటీఆర్ గారు అయితే చాలా స్పష్టం చేశారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.